ప్రజారోగ్య రక్షణలో పారిశుద్ధ్య సిబ్బంది పాత్ర కీలకమని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు వ్యాఖ్యానించారు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రెవెన్యూ కళ్యాణ మండపంలో పారిశుద్ధ్య సిబ్బందికి మెడికల్ క్యాంప్ జరిగింది ఈ కార్యక్రమాన్ని కమిషనర్ అతిథిగా హాజరై ప్రారంభించిన అనంతరం ప్రసంగించారు వరద విపత్కర పరిస్థితుల్లో పారిశుధ్య సిబ్బంది అద్భుతంగా పనిచేశారని ప్రశంసించారు పారిశుద్ధ్య సిబ్బంది సమస్యల్ని తెలుసుకుని వాటి పరిష్కారానికి నగరపాలక సంస్థ తరఫున కూడా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు జిల్లా వైద్యశాఖ అధికారి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషం ఎందుకంటే మనం చాలా కష్టపడి మనం అంటే నగరపాలక సంస్థ అంటే మీరు కూడా నగరపాలక సంస్థలో మీరు భాగస్వాములు మనందరం ఉదయం వేసిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కష్టపడి నగరాన్ని ఎంతో శుభ్రంగా సుందరంగా దానిలో మీరందరూ చాలా కీలకంగా ఉన్నారు అది అందరూ తెలుసు ఒకరోజు మీరు ఆ ఏరియాకి వెళ్ళకపోతే మరి అక్కడ పరిస్థితి కొగలాగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా రాబోయే రోజుల్లో నగరపాలక సంస్థ తరఫున అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి పెద్ద పెద్దల సమక్షంలో ఇంకా చాలామందిని పోగు చేసుకొని రాబోయే రోజుల్లో మీకు కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు ప్రొవైడ్ చేసిన దానికి మరి అధికారికంగా మేము చర్యలు తీసుకోబోతున్నాం దానిలో భాగంగా మరి భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి సంవత్సరం మనము పదిహేను రోజులు ఈ స్వచ్ఛత మీద ప్రోగ్రాం చేస్తాం దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి పదిహేడవ తేదీ మన నగరపాలక సంస్థలో స్టార్ట్ చేసుకున్నాం ఇవాళ మరి ఆ క్రమంలో ఈరోజు హెల్త్ క్యాంప్ కానీ తర్వాత మీకు ప్రభుత్వ పథకాలు ఎలాంటి పథకాలు ఉంటాయి వాటిల్లో మిమ్మల్ని ఎలా ఇన్వాల్వ్ చేసి మీరు కూడా పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే దాని విషయంలో కూడా ఇప్పుడున్నటువంటి చాలామంది మీకు చెప్తారు నాకు చాలా ముచ్చటగా ఉంది ఎందుకంటే రెండు వేల పన్నెండు పదమూడులో మన నగరపాలక సంస్థలో నేను అప్పుడు అడిషనల్ కమిషనర్గా కమిషనర్ కూడా కొంతకాలం పనిచేయటం జరిగింది మీ అందరూ తెలుసు ఊరంటే గుంటూరే ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ తీసుకొని మీ అందరం ఈరోజు నడుతున్న పుష్ కార్డ్స్ ఆ రోజు మనం ఇంట్రడ్యూస్ చేస్తారు చాలా మేబీ కొన్ని పాడైపోయి ఉంటాయి ఇప్పుడు అలాంటి పుష్ కార్డ్స్ ఇంకా రాబోయే రోజుల్లో తాతల ద్వారా అడిగి తీసుకొని మళ్ళా కొన్ని ఇవ్వడం జరుగుతుంది మీరు మీకు తెలియని విషయం ఏంటంటే అట్లా పుష్ కార్డ్స్ పెట్టి రెండు బిన్నుల సిస్టమ్ ఆ రోజు సక్సెస్ఫుల్గా రన్ అయింది ప్రతి ఇంటికి వెళ్ళి మీరు తడి పొడి చెత్తలు వేరు చేసుకుని బిడ్స్ తీసుకొని వాటిని వేసుకొని చక్కగా ఈ డ్రై వేస్ట్ మీరు సాయంత్రానికి కొంతమంది తీసుకెళ్ళి అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి అవునా కదా అప్పుడు కొద్ది గొప్ప మీకు ఇన్కమ్ వచ్చేది మేము పెద్ద ఎత్తున ఆలోచించాము ఇట్లా డ్రై వేస్ట్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా మీకు ఒక వెల్ఫేర్ ఫండ్ క్రియేట్ చేసి మీకు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా సరే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే అట్లాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలని ఆ రోజు నేను అలా డిజైన్ చేసుకున్నాను ఆ ప్రోగ్రామ్ అయితే ఏ మనిషి కూడా ఎక్కడ కూడా ఉద్యోగంలో శాశ్వతం కాదు కాబట్టి మరి కొద్ది కొద్ది కొత్త కాలం తర్వాత నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాను ఇంకా తర్వాత మళ్ళీ దాని గురించి పెద్దగా పట్టించుకున్న వాళ్ళే కానీ ఈరోజు నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది అందుకే నా ఫస్ట్ ప్రయారిటీ నేను నగరపాలక పాలక సంస్థల కమిషనర్గా చార్ట్ తీసుకున్న రోజు ఫస్ట్ ప్రయారిటీ శాటిరేషన్ తర్వాత డ్రింకింగ్ వాటర్ ఈ రెండు కానీ మనము స్ట్రెంగ్ చేసుకుంటే వాటి పట్ల దృష్టి సారిస్తే ఇక మిగతా సమస్యలు ఆటోమేటిక్గా అవి సాల్వ్ అయిపోతాయి కాబట్టి అందుకని మీకు మీరెవరు కూడా మరి అనారోగ్యం బాగా పడకుండా అట్లనే ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా సపోర్ట్ చేసే విధంగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం